భారతీయ ఆధ్యాత్మిక తత్వాన్ని విశ్వవేదికపై ఆవిష్కరించిన మహనీయుడు స్వామి వివేకానంద. పౌరులు ప్రధానంగా యువతరం ఎలా ఉండాలో ఆయన చేసిన మార్గనిర్దేశనం ఏ కాలానికైనా ఏ దేశానికైనా వర్తిస్తుంది. వివేకానందుడు అస్తమించి నూట పద్దెనిమిదేళ్లు గడిచినా ఆయన చూపిన మార్గం, ఆయన చేసిన బోధనల ప్రాసంగికత ఇప్పటికీ ఉంది, ఎప్పటికీ ఉంటుంది. శక్తివంతమైన భారత జాతిని వివేకానందుడు స్వప్నించారు. ఆ స్వప్నం ఎలా సాకారం చేసుకోవాలో కూడా స్పష్టం చేశారు. ఆ క్రమంలో యువత పోషించాల్సిన గణనీయమైన పాత్ర ఏమిటో విశ్లేషించి చెప్పారు. అందుకే వివేకానందుడి పుట్టిన తేదీని జాతీయ యువజన దినోత్సవంగా జనవరి పన్నెండు పాటిస్తున్నాం. వివేకానంద జయంతి తిథుల ప్రకారం ఈ నెల పదిహేడు సందర్భంగా ఆధ్యాత్మిక మాసపత్రిక శ్రీ రామకృష్ణ ప్రభ విద్యార్థుల కోసం, యువత కోసం ఒక ప్రత్యేక సంచికను విడుదల చేసింది. వ్యక్తిత్వమే అత్యంత కీలకం అనే వివేకానందుడి సందేశంతో ప్రారంభమైన ఈ సంచికలో యువజనుల కోసం ఆయన చేసిన ప్రసంగాల నుంచి ఎంచిన మేలైన రచనలు ఉన్నాయి. దివంగత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం, రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, ప్రధానమంత్రి మోదీ, రామకృష్ణ మఠం మిషన్లకు అధిపతిగా పనిచేసిన దివంగత స్వామి రంగనాథానందలు వివేకానందుడిపై వ్యక్తపరిచిన అభిప్రాయాలు, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, లాల్ బహదూర్ శాస్త్రి తదితరుల మాటలు ఉన్నాయి. వివేకానందుడు తమ జీవన గమనానికి ఎలాంటి స్ఫూర్తి కలిగించారో సామాజిక కార్యకర్త అన్నా హజారే, ఒలింపిక్స్లో స్వర్ణ పతక విజేత అభినవ్ బింద్రా, బ్యాడ్మింటన్ల ఛాంపియన్ల కార్ఖానా పుల్లెల గోపీచంద్ వివరించారు. ముఖ్యంగా ప్రస్తుతం ఎంతో ప్రాచుర్యం పొందిన మేక్ ఇన్ ఇండియా, కార్పొరేట్ సామాజిక బాధ్యత భావనలు వివేకానందుడివేనంటూ వ్యాపార ప్రపంచ దిగ్గజాలు జంషెడ్జీ టాటా, రాక్ ఫెల్లర్లకు స్వామీజీకి మధ్య జరిగిన సంభాషణను ఉటంకించిన వ్యాసం కొత్త కోణాన్ని సందర్శింపజేస్తుంది. స్వామీజీలు అర్చనానంద, శశికంతానంద, పరిజ్ఞయానంద, సేవ్యానంద, పార్థసఖానంద, బోధమయానంద, శితికంఠానంద, రఘునాయకానంద తదితరుల ప్రేరణ కలిగించే మరిన్ని రచనలు దీనిలో చోటు చేసుకున్నాయి. విద్యార్థులు, యువతరమే కాదు, ప్రతి ఒక్కరూ చదివి దాచుకోవాల్సిన సంచిక ఇది.